నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. భూ కబ్జాదారుల నుండి తన భూమిని కాపాడాలని పైడి వెంకట్రామయ్య అనే వ్యక్తి మీడియా ముందు వేడుకొన్నాడు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ ఎనభై నాలుగో వార్డు కొప్పాక సిరసవల్లి గ్రామంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సర్వే నెంబర్ నూట నాలుగు బై ఇరవై ఎనిమిది, నూట నాలుగు బై ఇరవై తొమ్మిదిలో మూడు సెంట్ల భూమిని పోతులు శకుంతల దగ్గర నుండి పైడి వెంకట్రామయ్య కొనుగోలు చేసుకున్నాడు. అప్పటి నుండి ఆయన ఆధీనంలో ఉంది. అయితే బండారు రమేష్ అనే వ్యక్తి వచ్చి ఇది నా స్థలమని ఆయనపై దుర్భాషలాడే భూమిని ఆక్రమించుకున్నాడు. నా భూమిని నాకు ఇప్పించాలని అధికారులకు విన్నవించుకుంటున్నాను. అక్రమదారుల నుండి నా భూమిని నాకు ఇప్పించాలని కోరాడు.
పైడి వెంకటరామయ్య నేను అనకాపల్లి జిఎంసి పరిధిలో నూట నాలుగు సర్వే నంబర్లో ఇరవై ఎనిమిది సెంట్లు గతంలో రెండు వేల ఇరవై మూడులో కొనుక్కొని ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగులో మూడు సెంట్లు నూట నాలుగు బై ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ మూడు సెంట్లు శకుంతల అనే రైతు కాడ నేను కొనుక్కున్నాను. ఆ రైతు ఇరవై ఏడు నెంబరు వాళ్ళ భూమి అయితే వాళ్ళ భూమి పక్కన ఇరవై ఎనిమిది కలిపేసి మొత్తం గోడ కట్టేసి దౌర్జన్యం చేసి అక్కడి నుంచి వచ్చావా అన్ని నన్ను పో అని చెప్పి నన్ను చూశారు. చూసిన తర్వాత మళ్ళీ గోడ కట్టేశారు. ఇప్పుడు గోడ ఆపండి అంటే నువ్వు మాట్లాడడానికి అని అంటున్నారు. ఈ విధంగా దౌర్జన్యం కాక అన్ని విధాలుగా దుష్భాషల్లో ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు, ఎవరు నువ్వు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నేను పోలీస్ స్టేషన్లోను తర్వాత జిఎంసీ ఆఫీసులోను అందరూ అందరికీ ఇంటిమేషన్లు ఇచ్చి అందరికి పేపర్లు ఇచ్చాను. దానికి నాకు అందరూ కలిసి నాకు నా భూమి నాకు మూడు సెంట్లు న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
దేవి శరన్నవరాత్రి మహోత్సవాలకు ఆహ్వానం. తొండంగి మండలం ఆధ్యాత్మిక నగరం ఏవి నగరం శ్రీ శ్రీ దేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు విజయలక్ష్మి దంపతులు మరియు గౌరవ ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గోపీనాథ్ దంపతులు, ఏలూరు ఎంపీ గౌరవ శ్రీ పుట్టా మహేష్ కుమార్ కృష్ణ సాహిత్య దంపతుల సౌజన్యంతో జరుగుతున్న దేవి శరన్నవరాత్రి ఉత్సవాలకు తరలిరండి. శ్రీ దుర్గాదేవిని దర్శించుకోండి. జగన్మాత కృపాకటాక్షాలు పొందండి. తొలి రోజు శ్రీ అమ్మవారి నిజరూప దర్శనం. ఇరవై మూడవ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకరణ. ఇరవై నాలుగవ తేదీన శ్రీ గాయత్రీదేవి అలంకరణ. ఇరవై ఐదవ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. ఇరవై ఆరవ తేదీన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ. ఇరవై ఏడవ మరియు ఇరవై ఎనిమిది తేదీల్లో శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. ఇరవై తొమ్మిదవ తేదీన శ్రీ సరస్వతీదేవి అలంకరణ. ముప్పైవ తేదీన దుర్గాదేవి అలంకరణ.
అక్టోబర్ ఒకటవ తేదీన శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణ, రెండవ తేదీన శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణలో దర్శనమిచ్చే ఆది పరాశక్తిని దర్శించుకోండి. ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఏడున్నర గంటల నుంచి సరస్వతి పూజకు విద్యార్థులు, పిల్లలు తరలి రావాల్సిందిగా, కుంకుమ పూజలకు భక్తులు యావన మంది తరలివచ్చి జయప్రదం చేయ ప్రార్థన.